ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. ఈ భక్తుని పేరు దువ్వూరు వెంకట శేషారెడ్డి. వీరు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి అంకిత భక్తుడు. వీరి ఇంటికి స్వామివారు తరచూ వచ్చి అగ్నిగుండం వేస్తూ ఉండేవారు. ఒకసారి వీరి ఇంటికి వచ్చినప్పుడు వీరి దగ్గర కట్టెలు లేవు అగ్నిగుండానికి. కానీ ఇంటి నిర్మాణం కోసం రెండు తాటి మానులు భద్రపరిచి ఉంచుకున్నారు. అప్పుడు స్వామివారు అగ్నిగుండానికి కట్టెలు ఏర్పాటు చేయమని చెప్పారు. కట్టెలు ఏర్పాటు చేయమంటే వీరు ఇలా చెప్పారు, స్వామి కట్టెలు లేవు, ఇవి రెండు దూలాలు తాటిమానులు ఉన్నాయి, అవి మీరు ఉపయోగించుకోవచ్చు అని స్వామివారి గుండానికి వారు భక్తితో సమర్పించుకున్నారు. స్వామివారు అప్పుడు ఇలా అన్నారు, అయ్యా దేవునికి సాంబ్రాణి వేస్తారు కయ్యా వేస్తారు కదయ్యా, దేవునికి సాంబ్రాణి వేస్తారు కదయ్యా, అంతకంటే మేలు కదయ్యా నువ్వు చేసింది, నీ సంగతి పై వాళ్ళు చూస్తారు, నీకేం భయం లేదు అని స్వామివారు వీరిని ఆశీర్వదించారు. తర్వాత కొన్ని రోజులకు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వీరి ఇంటికి వచ్చి ప్లాన్ ఇచ్చి బ్రహ్మాండంగా ఇల్లు కట్టించారు. వీరి ప్రమేయం లేకుండానే డబ్బు వచ్చింది, ఇల్లు చక్కగా నిర్మాణం జరిగింది. అలా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి సేవలో వీరు తరించారు. ఒకసారి వీరి ఇంటికి వచ్చినప్పుడు వీరి కుమారుడు గురించి అడిగారు, స్వా సుధాకర్ రెడ్డి గురించి అడిగారు. అప్పుడు స్వామివారు అతని గురించి చెప్పారు. యాభై నాలుగో సంవత్సరంలో గండం ఉంది అని చెప్పారు. అప్పుడు శేషారెడ్డి స్వామివారికి పరిహారం చెప్పమని వేడుకున్నాడు. ఇప్పుడు స్వామి ఇలా అన్నారు, నువ్వు బ్రాహ్మణ చేతి వంట తిని వరదరాజస్వామి దగ్గరకు వెళ్ళి నిద్ర చేసి వస్తే ఆ గండం పోతుంది అన్నారు. శేషారెడ్డి స్వామివారు చెప్పినట్టు చేసి తిరిగి వచ్చి స్వామివారిని కలిశాడు. స్వామివారు సుధాకర్ రెడ్డి గారి పేరు మీద ఎనభై నాలుగు సంవత్సరముల ఆయుష్ చీటీ వ్రాయించి అభయముద్ర వేసి ఆశీర్వదించి ఇచ్చారు. ఓం నారాయణ ఆది నారాయణ.